ఆడిటోరియంలో వారు ఆకాశవాణి బి గ్రేడ్ నిలయ విద్వాంసులుగా పని. ఓకే.
జరిగింది అకాడమీ. ఈ అకాడమీ ఉద్దేశం ఏమిటంటే ఆహ్, అందరు గురువులతో సహా పిల్లల్ని కూడా స్టేజ్ మీద పాడించాలి. ఆ తర్వాత మనకి చాలా ఏళ్ల ముందు మంచి మంచి గురువులు ఉండేవాళ్ళు. ఇప్పుడున్న గురువులు అందరూ మంచి వాళ్ళే, అట్లని దీన్ని ఏమనుకోవద్దు. ఆ ఆ గురువులను మేము చూడలేకపోయాము. ఆ గురువుల శిష్యులవి కూడా మేము పాడాలి, వాళ్ళని మేము వినాలి అనే ఒక ఉద్దేశంతో కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ తర్వాత వయలిన్ వాళ్ళు కానీ, వీణ కానీ అందరి స్టేజ్ మీద అవకాశం ఇచ్చి అందరికీ అందరూ వాయించేలా, పాడేలా చేయాలని ఒక ఉద్దేశంతో ఈ భారతీ కళాక్షేత్రంని స్థాపించడం జరిగింది. దీని ద్వారా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ కూడా మన వరంగల్లో, మన ఓరుగల్ అంటేనే కళలకు పుట్టినిల్లు. సో ఇక్కడ ఎక్కడెక్కడ వేరే వేరే డిస్టిక్ వాళ్ళను కూడా తీసుకొచ్చి ఇక్కడ మ్, పాడించాలి అనే ఒక ఉద్దేశంతో ఈ సంస్థ స్థాపించడం జరిగింది. ఆ, మేము అనుకున్నట్టే ఈ ఈ ఇవాళ చాలామంది వచ్చారు. కూచిపూడి, భరతనాట్యం, వయలిన్, వీణ, ఫ్లూటు, అలాగే వోకల్, కర్ణాటక సంగీతం వోకల్. ఇది ఓన్లీ శాస్త్రీయ సంగీతానికి సంబంధించిందే. వాళ్ళు కూడా అందరూ వచ్చారు. అందరూ కూడా దు- మేడం హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆ, చివుకుల మాధవి మేడం అని కూర్మనాథం సార్ స్టూడెంట్. అసలు అసలు మేము కూర్మనాథం సార్ని చూడలే ఇప్పటి వరకు. ఆ సార్ అసలు చాలా ఫేమస్. అంత పెద్ద పెద్ద గురువుల శిష్యులు కూడా వచ్చి ఇక్కడ పాడడం అంటే మేము చేసుకున్న అదృష్టం. వాళ్ళని మేము చూస్తున్నాం, వాళ్ళని వింటున్నాము అని అంటే అది మా అదృష్టం. సార్ మృదంగం సార్ కూడా మాకు చాలా సహకారాన్ని అందించారు. వీళ్ళందరూ కూడా పాడడానికే వచ్చారు. ఆ, సో దీని సంస్థ మేము ఇంకా నెక్స్ట్ ఇయర్ దీన్ని కళాక్షేత్రంలో చేయాలనుకుంటున్నాము.
హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను కర్ణాటక సంగీతంలో ఎంఏ మ్యూజిక్ చేశాను. అదేవిధంగా ఇక్కడ వరంగల్లో నేను మ్యూజిక్ కాలేజ్లో శ్రీ కరికూర్మనాథం గారి దగ్గర నేర్చుకున్నాను. వారు చాలా చాలా మంచి గురువులు. అటువంటి వారు మాలాంటి వాళ్ళని మేము దేశ విదేశాల్లో కూడా ఇప్పుడు ప్రే పేరు ప్రఖ్యాతులతో మరియు ప్రోగ్రామ్స్ అవి చేస్తున్నామంటే దానికి కారణం అట్లాంటి గురువులు, వారి యొక్క కఠోర తపస్సు, వారి యొక్క చక్కటి గైడెన్స్ మాకు. వారు ఎంతో ఓపికగా మాకు పాఠాలు అవి చెప్పేవారు. నాకు వరంగల్ పట్ల, ఇక్కడ కళల పట్ల, వీరి ఇక్కడ ఉన్న వాతావరణం, మంచి శ్రద్ధ, వీటి వల్ల నేను అభిమానంతో నేను హైదరాబాద్ నుంచి మళ్ళీ నా శిష్యుల్ని తీసుకొని నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చాలా.